మహిళల ప్రపంచ కప్ ఫైనల్ మ్యాచ్ను వీక్షించేందుకు ఆదివారం రాయదుర్గం పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో డిజిటల్ బిగ్ స్క్రీన్లు ఏర్పాటు చేశారు. వందలాది మంది యువతీ యువకులు, క్రీడాభిమానులు ఉత్సాహంగా ఇండియా వర్సెస్ సౌత్ ఆఫ్రికా మ్యాచ్ను వీక్షించారు. ప్రభుత్వ విప్ రాయదుర్గం ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు, టీడీపీ నేతలు కాలువ భరత్, టంకశాల హనుమంతు, ప్రశాంతి, బండి భారతి, పొరాల పురుషోత్తం, పసుపులేటి నాగరాజు, పలువురు ప్రముఖులు వీరితో కలిసి ఈ మ్యాచ్ను వీక్షించారు. క్రీడాభిమానులను ఉత్సాహపరిచారు. మహిళల్లో క్రీడ పట్ల ఆసక్తి పెంచేందుకోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు కాలవ శ్రీనివాసులు వెల్లడించారు.
ప్రభుత్వ జూనియర్ కాలేజ్లో బిగ్ స్క్రీన్ లైవ్ గా అందిస్తున్నారు.
జస్ట్ వెయిట్ చేస్తుంది, తన స్ట్రెంత్ వేస్తూనే కొడుతుంది. బాల్ పరిగెడుతుంది, తనకేదో కీస్ ఇవ్వలేనట్టుగా.
బౌండరీ అన్నట్టుగా ఉంది అక్కడ ఫీల్డర్ బాడీ.
ఫీల్డింగ్ సైడ్ మనకి ఇప్పుడు అగైన్ సింగిల్ సెట్ అవుతారు. అండ్ ఓన్లీ థింగ్ ఏంటంటే ఓన్లీ థింగ్ ఇక్కడ
Through more pressure.
బయట అగైన్ ప్రొటెక్షన్ ఫీల్డర్ పెట్టుకొని ఓవర్ the top ఆడదాం అనుకుంటుంది ఇక్కడ. ఇందాక ఇక్కడ జమీమా పాత్ర తీసుకోవాలా?
భారత మహిళల క్రికెట్ జట్టు ఫైనల్స్లో సౌత్ ఆఫ్రికా జట్టుతో తలపడతా ఉండే నేపథ్యంలో దేశమంతా కూడా ఈ మహిళా క్రికెట్ పోటీలను వీక్షిస్తూ ఉంది, ఆసక్తిగా చూస్తూ ఉంది. నవీ ముంబైలో స్టేడియం మొత్తం అభిమానులతో కిక్కిరిసిపోతూ ఉంది. అంటే మహిళల క్రికెట్ విషయంలో ప్రభుత్వ ప్రోత్సాహం, అట్లాగే స్పాన్సర్ల ప్రోత్సాహం వల్ల ఎంత గొప్పగా భారత జట్టు ఆడుతూ ఉందో మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. కాబట్టి భారత మహిళా క్రికెట్ చరిత్రలో ఇదొక మైలురాయిగా నిలిచిపోయే ఘట్టంగా మనం అభివర్ణించుకోవచ్చు. తప్పకుండా ఈ ఫైనల్స్లో భారత మహిళా జట్టు విజయం సాధించాలని ప్రగాఢంగా కోరుకుంటా ఉన్నా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.